Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మన రోజును ప్రార్థనతో ప్రారంభించాలి. మనం ఎప్పుడైతే మన రోజును, మన పనులను దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి మనం ప్రారంభిస్తామో గొప్ప విజయాన్ని మనం చూస్తాం. ఈరోజు మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థించే ముందు దేవుని యొక్క వాగ్దానాన్ని మీకు అందించాలని ఆశపడుతున్నాను. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఈరోజు ఏ వాగ్దానం అయితే దేవుడు నీకు చేస్తున్నాడో అది నీ జీవితం పట్ల నెరవేరుస్తున్నాడు. ఈరోజు చాలామంది అందరూ నన్ను వదిలేశారయ్యా, ఒంటరి జీవితాన్ని నేను జీవిస్తున్నాను, నా చుట్టూ అందరూ ఉన్నారు కానీ ఒంటరితనాన్ని నేను అనుభవిస్తున్నాను, నా తల్లిదండ్రులు నన్ను వదిలేశారు, నా పిల్లలు నన్ను వదిలేశారు, నా భార్య నా భర్త నన్ను వదిలేశారు, ఈరోజు నా చుట్టూ అందరూ ఉన్నారు కానీ ఒంటరితనాన్ని అనుభవిస్తున్నానయ్యా అని హృదయంలో వేదనతో కుమిలిపోతున్నవారు, కృంగిపోతున్నవారు అనేక మంది ఉన్నారు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నీవు కూడా నా చుట్టూ అందరూ ఉండి ఒంటరితనాన్ని నేను ఫీల్ అవుతున్నానండి, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, అందరూ నన్ను వదిలేశారనే బాధతో నీవు ఉన్నావా? ఈరోజు ఈ వాగ్దానం దేవుడు నీకు అందిస్తున్నాడు. చూద్దామా? యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చూసినప్పుడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచిన వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ఈరోజు దేవుడు ఎంత గొప్ప వాగ్దానం నీకు ఇస్తున్నాడో తెలుసా? ఈరోజు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను వదిలేసి ఉండొచ్చు, నిన్ను పట్టించుకోకుండా ఉండుండొచ్చు. ఈరోజు తల్లి తన బిడ్డను మరచొచ్చు, కానీ నేను నిన్ను మరువనయ్యా, ఎందుకంటే నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను, నువ్వంటే నాకు అంత ఇష్టమని దేవుడు స్వయంగా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనుష్యులు నిన్ను వదిలి ఉండొచ్చు, నిన్ను పట్టించుకోకుండా ఉండుండొచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా నిన్ను చెయ్యి విడవలేదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. ఈరోజు ఈ మాటలు మా హృదయంలో స్థిరపరచండి. అవును ప్రభువా, ఎవరూ లేరు, మా చుట్టూ అందరూ ఉన్నా కూడా ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నాం, అందరూ విడిచిపెట్టేశారనే భావనను సాతాను మాలో కలిగించినప్పుడు ఈరోజు నీ మాట ద్వారా మమ్మల్ని బలపరిచావు. అవును ప్రభా, నీవు ఎప్పుడు మమ్మల్ని విడవలేదు, మమ్మల్ని ప్రేమిస్తున్నావు. ఈ రోజంతటిలో కూడా నీవే మాకు విజయాన్ని అందించండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ఏది అవసరమో వారికి ఉన్న ప్రతి అక్కరను యేసు నామములో తీర్చమని అడుగుతూ ఉన్నాం. ఈ రోజంతట్లో వారు తలపెట్టే ప్రతి పని, వారు చేయు ప్రతి పని, అయా మీరు వారిని దీవించి, వారి పనిని దీవించి నూరంతల ఫలము దయచేయమని, వారు ఏ ఆశనైతే కలిగి ఉన్నారో వారి ఆశను తృప్తిపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.